ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ మంచి కథాంశంతో ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా ప్రేమ, నర్మద, వేదవతి క్యారెక్టర్లకు ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. వీళ్ళ బాండింగ్ చూసిన చాలామంది అత్త కోడళ్ళు, తోటి కోడళ్ళు అంటే ఇలా ఉండాలి అని చెప్తుంటారు. ఈ సీరియల్లో నర్మద క్యారెక్టర్లో నటిస్తుంది Anshu Reddy. ఇంతకుముందు భార్యామణి, ఇద్దరు అమ్మాయిలు అనే సీరియల్స్లో నటించి మంచి ఫేమ్ని సంపాదించుకున్నారు. అయితే ప్రస్తుతం Anshu Reddy ఒక డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఫ్యాన్స్కి ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. తొందరలో ఈ సీరియల్ నుంచి Anshu Reddy తప్పుకోబోతున్నారు. అయితే చాలామంది Anshu Reddy ఢీ షో కోసమే సీరియల్ నుంచి బయటకు వస్తున్నారు అని చెప్పుకుంటున్నారు. అలాగే ఢీ షోలో రాజుతో చేస్తున్న లవ్ ట్రాక్కి ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతున్నారు. కొంతమంది అక్క తమ్ముళ్ళ కనిపిస్తున్నారంటే మరి కొంతమంది మాత్రం ఫ్రెష్ పెయిర్ ఫీల్ వస్తుంది అని చెప్తున్నారు. అయితే రీసెంట్గా Anshu Reddy చేసిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి రాజు రియాక్షన్స్ మాత్రం హైలైట్గా నిలిచాయి. రాజుని అన్షు పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని అడగ్గా ముద్దు పెట్టడం తప్ప మిగతాదంతా బాగుంది అని చెప్పుకొచ్చారు. ఇది చూసిన ఆడియన్స్ మాత్రం ఇదంతా నిజంగా లవ్వా లేకపోతే షో కోసమా అని కామెంట్స్ పెడుతున్నారు. మీలో ఎంతమందికి అన్షు రాజులది నిజమైన ప్రేమ అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.